శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, దండం పెట్టి చెప్తున్నాను బిడ్డ, నీ కష్టాలు తీరడం లేదని బాధపడుతున్న నీకు నన్ను నమ్మి వెంటనే విను, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎన్ని పూజలు పరిహారాలు చేసినా నీ కోరికలు కష్టాలు తీర్థం లేదు కదా. అయితే చివరిసారిగా నీ బాబా చెప్పేది వింటావు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నా పూజలు చేస్తావో, ఎన్నో దానాలు చేస్తావో, నా కోసం గుడికి వచ్చి నా పాదాలపై పడి కన్నీరు కార్చుకుంటూ నా బాధలు తీర్చు తండ్రిని అడుగుతూ ఉంటావు. అవును కదా, నీకు ఉన్న కష్టం నిన్ను వదిలి వెళ్ళడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. ఒంటరిగా ఒక్కదానివే కూర్చుని నిత్యం ఏడుస్తూ ఉంటున్నావు. అవునా? నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ, బాబా నేను చిన్నప్పటి నుంచి ఎన్నో చూశాను, ఎన్నో అనుభవించాను, వీటిలో ఎక్కడ కూడా నాకు ఆనందమే లేదు తండ్రి. ఒక్కసారి నేను గడిచిన గతాన్ని తలుచుకుంటే నా జీవితంలో అన్ని కష్టాలే కనిపిస్తున్నాయని అనుకుంటూ ఉంటున్నావు కదా. సరే బిడ్డ, నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను. ఇక నుంచి నీకు అన్ని ఆనందాలే. నేను చెప్పినట్లు పాటించు. ఈ క్షణం నుంచి మరుక్షణం అంటే మరుక్షణం నుంచి నీ కష్టం నీకు దూరం అవుతుంది బిడ్డ. నువ్వు ఎప్పటి నుంచో కూడా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఆ క్షణంలో నీ ఆలోచన చాలా భయంకరంగా ఉంటుంది. నీకు ఉన్న చిన్న చిన్న సమస్యలు పెద్ద పెద్దగా ఊహించుకుంటున్నావు తల్లి. ఒక తాడును చూసి నువ్వు పాము అని భయపడిపోతున్నావమ్మా. ఎందుకంటే బిడ్డ, నువ్వు ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. ఎప్పుడు కూడా నీకున్న కష్టం గోరంత మాత్రమే, అది చిటికలో వెళ్ళిపోతుంది. దానిని నీ నుంచి దూరం చేయడం నాకు చిటికలో పనమ్మా. దాని గురించి అస్సలు ఆలోచించొద్దు. ఇప్పుడు నువ్వు ఉంటున్న ప్రదేశం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి ప్రదేశంలో ఉన్న నువ్వు కష్టాలు సమస్యలు అని బాధపడవద్దు. అవి ఏమి కూడా ఆలోచించకూడదు. ఒక్కసారి నీ ఆలోచన నుంచి బయటకు వచ్చి చూడు బిడ్డ.
నీకోసం ఎన్నో ఆనందాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. నీకోసమే తీసుకువచ్చానమ్మా. వాటిని ఆనందంగా స్వీకరించు. సంతోషాన్ని ఎక్కడెక్కడో వెతకూడదు బిడ్డ. నువ్వు సంతోషంగా ఉండాలి, నీలోనే వెతుక్కోవాలి. నువ్వు ఈ క్షణం నుంచి ఆనందంగా ఉండడం మొదలుపెట్టు. సమస్యలను పట్టించుకోకు. నేనున్నాను కదా, అన్నీ చూసుకుంటాను. నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని చూపిస్తానమ్మా. వాటి గురించి అస్సలు బాధపడవద్దు. నీ తండ్రి చెప్పినట్టు ఈ క్షణం నుంచి సంతోషంగా ఉండడం మొదలుపెట్టు. చూడమ్మా, ఏదైనా కానీ నీ మనసు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడు నువ్వు ఏ కోరికైనా సరే అది నీ వద్దకు వస్తుంది తల్లి. నా మాట నమ్ము. నువ్వు భయపడిపోతూ ఉంటే ఆ భయమే నీ దగ్గరికి వస్తుంది. అదే నువ్వు ఆనందం కోరుకుంటే ఆ ఆనందమే నీకు దక్కుతుంది. నువ్వు లాభాలు కోరుకుంటే లాభాలు, నష్టాలు కోరుకుంటే నష్టాలే నీ దగ్గరే వస్తాయి తల్లి. కాబట్టి ఏది కావాలో అది ముందు నీ మనసును అడుగు. నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టు. నీకోసం మంచి ఆనందకరమైన జీవితం ఎదురు చూస్తుంది బిడ్డ. ధైర్యంగా ఉండు. నువ్వు చేసే పని కష్టంగా కాకుండా ఇష్టంగా చెయ్యు. ఎప్పుడైతే నువ్వు చేసే పనిలో ఇష్టంగా మనసు పెట్టి చేస్తావో అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తావో, అందులో అగ్రగణ్యుడిగా నువ్వు నిలుస్తావమ్మా. అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలవు. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు ఏమన్నా సరే పట్టించుకోకు తల్లి. అలానే వారితో వాదన కూడా దిగాల్సిన పని లేదు. ఏం మాట్లాడినా సరే నువ్వు మౌనంగా ఉండు. అన్నీ కాలమే చూసుకుంటుంది. వారి మాటలు నువ్వు పట్టించుకోవడం వల్ల ఇంటికి వచ్చా కూడా నువ్వు దాని గురించి ఆలోచిస్తూ ఉన్నావు. నీ కుటుంబంలో కూడా నువ్వు సరిగ్గా గడపలేకపోతున్నావు. నీకు అర్థమవుతుందా బిడ్డ? నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకు తెలుస్తుందా? ఎక్కడ ఒక్కడే వదిలేసి రావాలి. నువ్వు ఎప్పుడైతే ఇతరుల మాటలు పట్టించుకుంటావో అప్పుడే 75% సమస్యలు నీకు అక్కడే తీరిపోతాయి. మిగిలిన సమస్యల పరిష్కారం ఎలాగో నేనున్నాను కదా. అందుకే ఎవరేం మాట్లాడినా సరే నువ్వు మాత్రం మౌనంగా ఉండు బిడ్డ. అర్థమవుతుంది కదా తల్లి, అంతా కూడా కాలమే చూసుకుంటుంది. ఇకనైనా సరే ధైర్యంగా ఉండు. నువ్వు కోరుకున్న అందమైన ప్రశాంతమైన జీవితం నీ సొంతమవుతుంది. అలాగే మరొక విషయం తల్లి, నువ్వు నా కోసం నీ శక్తికి మించి పూజలు చేయనవసరం లేదు. నేను ఎప్పుడు కూడా అలాంటివి కోరుకోను. మనస్ఫూర్తిగా ఒక పువ్వును సమర్పించినా చాలు, నేను ఆనందంగా దాన్ని స్వీకరిస్తామమ్మా. నా కోసం నువ్వు ఏమీ కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు బిడ్డ. నీ భక్తి నాకు ప్రసాదించు, అదే చాలు. నీకేం కావాలో అది నేను ప్రసాదిస్తాను. చూడు తల్లి, నువ్వు నాకిచ్చే విలువైన కానుకేమిటో తెలుసా? ఈ బాబా చెప్పిన విధంగా శ్రద్ధ సబూరుతో ఉండడం నువ్వు నాకు ఇవ్వగలవమ్మా. అతి పెద్ద కానుకదే. ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పినట్టు చేసి చూడు. నువ్వు కోరుకునే సంతోషం నీకు దగ్గరవుతుందమ్మా. ధైర్యంగా ఉండు తల్లి, ఎప్పుడు కూడా భయపడద్దు. నేనున్నాను కదా.
అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.